Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ అండి. లంచ్ బాక్సెస్లోకి ఎక్కువ టైం లేనప్పుడు సింపుల్ అండ్ క్విక్గా ఈ పుదీనా రైస్ చేసి పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని లంచ్లోకే కాకుండా డిన్నర్లో కూడా స్పెషల్ రైస్గా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక వన్ కప్ బియ్యాన్ని ఇలా పలుకు పలుకుగా ఉడికించుకొని పెట్టుకున్నానండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు. దీన్ని చల్లారనిద్దాం. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ, కడిగి పెట్టుకున్న ఒక వన్ కప్పు పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టమాటాని ఇలా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కారానికి తగ్గట్టు నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక వన్ ఇంచ్ అల్లం ముక్కలు, ఏడెనిమిది వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని వాటర్ వేసుకోకుండా దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక one and half tablespoon దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనే హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి ముక్కలు, ఇందులోనే కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే పొడుగ్గా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా వేసుకొని మనం చల్లారి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం వేసుకున్నాక రైస్ మొత్తం కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏదైనా సరిపోలేదంటే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా రైస్ని ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్విక్ అండ్ సింపుల్గా అయిపోయే పుదీనా రైస్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.